ఒక చిన్న పల్లెటూరిలో లావణ్య అనే పాప ఉండేది. ఆమె ప్రతిరోజు అడవికి వెళ్ళి పండ్లు ఏరుకునేది. ఒకరోజు అడవిలో ఆమెకు ఒక పాత బుట్ట కనిపించింది. ఆమె ఆశ్చర్యంగా దాన్ని తీసుకొని అందులో పండ్లు వేసింది. అప్పుడే ఆ బుట్ట పసిడి నాణాలతో నిండిపోయింది. లావణ్య ఆశ్చర్యంతో ఆనందపడింది. ఆమె ఆ విషయం తన లింగయ్య మామకి చెప్పింది. మామామయ్య ఆ బుట్టను దొంగిలించి పండ్లు వేశాడాడు. కాని పసిడి బదులు దుమ్ము, పుట్టగొడుగులు మాత్రమే వస్తాయి. అప్పుడు మామయ్య కోపంతో “ఇది న్యాయమా?” అని కేకలు. అప్పుడే ఆ బుట్ట బంగారు కాంతులతో వెలుగుతూ మామయ్య చేతిని పట్టుకుని “దొంగతనం చేసినవాడు శిక్షను అనుభవిస్తాడు!”
దురాశపరులకు శిక్ష పడుతుంది.
అని శబ్దం వస్తుంది ఆ బుట్ట నుండి. ఆది విన్న మామయ్య భయంతో క్షమించమని వేడుకుంటాడు. బుట్ట మాయమైపోతుంది. అది చూసిన లావణ్య చాలా సంతోషపడుతుంది. కథ నీతి: దొంగతనం చేసిన వారికి శిక్ష పడక తప్పదు.